దేశ భద్రతను మోడీ సార్ చూసుకుంటుంటే రాష్ట్ర భద్రతను సీఎం రేవంత్ సార్ చూసుకుంటున్నాడు కదా. నిన్న పగటిలి కమాండ్ కంట్రోల్ సెంటర్ పోయి అంత్రం అంత్రం కలదిరిగిండు. డీజీపీ సారు, హైదరాబాద్ కమిషనరేట్ల సిపి సార్లు, పెద్ద పోలీస్ సార్లు అంతా సీఎం సార్ ఎంబడి ఉన్నారు. ఇక కమాండ్ కంట్రోల్ సెంటర్ల మొత్తం హైదరాబాద్ అంతా సీసీ కెమెరాలు ఎట్లా చూడొచ్చో సీఎం సార్కు చెప్పిర్రు పోలీస్ సార్లు. సిటీలో ఆరు లక్షల కెమెరాలు ఉన్నాయట. కమాండ్ కంట్రోల్ సెంటర్ల ఏకదం పన్నెండు వేల కెమెరాలలో లైవ్ చూడొచ్చట ఒకటేసారి. మొత్తం హైదరాబాద్లో ఉన్న కెమెరాలు చూస్తే అందుకు జస్ట్ మూడు నాలుగు గంటలే పడుతుందట. ఇక మన నిఘా నుంచి ఎవడు తప్పించుకొని పోలేరన్నట్టే సార్కు చెప్పిర్రు. ఇక సార్ కూడా మన హైదరాబాద్ చుట్టూతా మిలిటరీ ఏరియాలు ఉన్నాయి కాబట్టి మనం ఇంకింత జాగ్రత్త ఉండాలి, చెకింగ్లను పెంచాలి, సీసీ కెమెరాలు ఏడేడ పనిచేస్తలేవో చూడాలి, ఎంబడే అవి సగపెట్టియాలి, సెన్సిటివ్ ఏరియాలలో పోలీసులను ఎక్కువ కావాలి పెట్టాలి, అనుమానం ఉన్న ఎవరిని కూడా ఇడిచిపెట్టద్దు, టెర్రరిస్ట్ గాళ్ళతోటి లింకులున్న పాత కేసులు ఉన్న వాళ్ళ మీద డేగకళ్ళతోటి నజరేయాలి, ముఖ్యంగా పాకిస్తాన్ బంగ్లాదేశ్లకెళ్ళి వచ్చి అడ్డగోలుగా ఉంటున్న వాళ్ళను దొరకబట్టి వాపసు పంపాలి, IT ఆఫీసులలో భద్రత పెంచాలి, కాలనీల పొంటి పోయి పీస్ కమిటీలను పెట్టాలని ఇట్లా పోలీస్ సార్లకు అన్ని తీర్ల సలహాలు చెప్పుకొచ్చిండు రేవంత్ సారు.